ICTC కౌన్సిలర్గా మరి భీమిలిలో పనిచేస్తున్నాను, కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో. మరి HIV సెక్షన్ ఇది. HIV అంటే, HIV అనేది వేరు, ఎయిడ్స్ అనేది వేరు. HIV అంటే హ్యూమన్ ఇమ్యూనో డెఫిషియన్సీ వైరస్ అంటారు. ఎయిడ్స్ అంటే ఎక్వైర్డ్ ఇమ్యూనో డెఫిషియన్సీ సిండ్రోమ్ అంటారు. అయితే HIV గురించి ఎందుకు కౌన్సిలింగ్ అవసరం? చాలామంది చాలా ఇబ్బందుల్లో, బాధల్లో, ఆరోగ్యం బాగాక చాలామంది ICTC సెంటర్స్కి వస్తూ ఉంటారు. చాలామంది డాక్టర్ల ద్వారా మా దగ్గరికి వస్తూ ఉంటారు టెస్ట్కి. కొంతమంది డైరెక్ట్గా నా దగ్గరికి వచ్చి టెస్టింగ్కి వస్తూ ఉంటారు. దీంట్లో రెండు రకాలు, ప్రొవైడర్ ఇనిషియేటెడ్, క్లయింట్ ఇనిషియేటెడ్. అయితే ముందుగా మేము HIV వచ్చిన వాళ్ళకి కొన్ని చెప్తాం. ముందుగా ఏం చెప్తామంటే, ఈ ఫ్లిప్ చార్ట్ తీసుకుని HIV అనేది ఎలా వస్తుంది, ఎలా రాదు అనేది మేము చెప్తాం. మొదటగా HIV అనేది 4 రకాలుగా వస్తుంది. మొదటిది సురక్షితం కానీ లైంగిక సంబంధాల వల్ల వస్తుంది. రెండోది కలుషితమైన రక్తం ద్వారా వస్తుంది. మూడోది కలుషితమైన సూదులు, సిరింజుల వల్ల వస్తుంది. నాలుగోది తల్లికి HIV ఉంటే బిడ్డకు కూడా వస్తుంది. ఇది HIV virus అన్నమాట. ఇది 4 రకాలుగా వస్తుంది. అయితే మరి ఎలా రాదో కూడా మీకు తెలియదు కదా. HIV అనేది అంటువ్యాధి కాదు. HIV అనేది చెయ్యి చేయి కలపడం వల్ల రాదు. ఎవరైతే HIV ఉన్న వ్యక్తి యొక్క ఆమెతో కానీ అతనితో కానీ సెక్స్ చేస్తే, నిరోధం లేకుండా సెక్స్ చేస్తే HIV వచ్చే అవకాశాలు ఉంటాయి. HIV ఉన్న వ్యక్తి యొక్క రక్తాన్ని ఎక్కించుకున్నా వస్తుంది HIV. ఒక్కొక్కసారి HIV ఉన్న వ్యక్తి యొక్క సూది సిరంజితో చేయించుకున్నా వస్తుంది. ఇప్పుడు గర్భిణీ స్త్రీకి HIV ఉంటే బిడ్డకి రాకుండా ఈరోజు మందు ఉంది. బిడ్డకి 100% HIV రాదన్నమాట. అర్థమైందా? మనం సాధారణంగా HIV అనేది చాపకింద నీరులాగా వ్యాపిస్తుంది. ఇప్పుడు మన భారతదేశంలో సుమారు 50 లక్షలు పైబడి HIV రోగులు ఉన్నారు. మన ఆంధ్రప్రదేశ్లో కూడా సుమారు 5 లక్షలు పైబడి ఉన్నారు. చాలామంది ART మందులు వాడుతున్నారు ఇప్పుడు. కాబట్టి HIV ఉందని అనుమానం ఉంటే తప్పకుండా మీ సమీపంలో ఉన్నటువంటి ICT centres, అంటే మన భీమిలి లాంటి ICT సెంటర్లో మీరు వస్తే అక్కడ కౌన్సిలర్ ఉంటారు, నాకులాగా వాళ్ళన్నీ చెప్తారు, మీ భయం అన్నీ లేకుండా చేస్తారు. నీకు టెస్ట్ చేసి నీ దగ్గర కన్సల్ట్ తీసుకుని నా ఇష్టపూర్వకంగానే పరీక్ష చేయించుకుంటున్నానని చెప్పి అప్పుడు మేము ల్యాబ్కి పంపిస్తాం. టెస్ట్ చేసిన తర్వాత నెగిటివ్ వస్తే మేము డౌట్ ఉంటే, రిస్క్ ఉంటే అతనికి కానీ ఆమెకి కానీ ఎప్పుడన్నా గతంలో ఎప్పుడన్నా ఎవరితోనన్నా కలిస్తే, నిరోధం లేకుండా కలిస్తే 3 నెలలు డేట్ ఇస్తాం, ఫాలో అప్ డేట్. ఒకవేళ HIV confirm అయిపోతే ఆమెని కానీ అతనికి కానీ మన దగ్గరలో ART centre ఉంటుంది, చెస్ట్ ART centre వైజాగ్లో. మేము అక్కడికి ART మందులు పంపిస్తాం అనమాట. ఈ ART మందులు లైఫ్ లాంగ్ వాడాలి. ఒక రోజు వాడి మానేస్తే సుఖం లేదు, లైఫ్ లాంగ్ వాడాలి. HIV ఉంటే గర్భిణీ స్త్రీ, ఆ గర్భిణీ స్త్రీ కూడా మందులు వాడాలి. బిడ్డ పుట్టిన తర్వాత బిడ్డకి నెవరపిన్ అనే సిరప్ ఇస్తాం, 45 రోజులు వాడాలి. ఆ తర్వాత బిడ్డకి కూడా 4 సార్లు DVS అని 4 టెస్టులు చేస్తాం. ఫైనల్ టెస్ట్ 18 మంత్స్కి అవుతుంది అనమాట, సంవత్సరంన్నర. ఈ సంవత్సరంన్నర తర్వాత HIV ఉందా లేదా అనేది క్లియర్ అయిపోతుంది అనమాట. అప్పుడు హ్యాపీగా బిడ్డన వాళ్ళు పెంచుకోవచ్చు అనమాట. నేను ఇచ్చే సలహా ఏంటంటే, ఎవరికన్నా ఇప్పుడు youth is the backbone of the country, దేశాన్ని వెన్నుముక యువత యువకులు. చాలామంది ఏం చేస్తున్నారంటే యూత్ 15 సంవత్సరాలు 18 సంవత్సరాలు వచ్చిన తర్వాత రకరకాల నెట్ చూడటం తప్పని నేను అన్ను. నెట్ చూడటం వల్ల రకరకాలుగా చూస్తున్నారు. అది చూడటం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు వేరేగా వేరేగా కాంటాక్ట్స్ పెట్టుకుంటున్నారు. కాంటాక్ట్ పెట్టుకున్న వాళ్ళు ఏం చేస్తున్నారు, ఈ నిరోధులు వాడట్లేదు. ఈ నిరోధులు వాడితే ఒక 80% HIV రాదు, ప్రెగ్నెంట్ రాదు, సుఖవ్యాధులు రావు. కానీ వాడితే మాకు సంతృప్తి లేదండి, సాటిస్ఫాక్షన్ లేదంటారు. కానీ HIV తెచ్చుకుంటే వాళ్ళ తల్లిదండ్రులను షాక్ పెడతారు, భార్యని షాక్ పెడతారు, కుటుంబం రోడ్డు మీద పడుతుంది, అన్ని రకాలుగా ఇబ్బంది ఆ వ్యక్తికి కానీ ఆమెకి కానీ. కాబట్టి నేను ఇచ్చే సలహా ఏంటంటే ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేయండి, చదువుకోండి బాగా, బాగా చదువుకొని మీ తల్లిదండ్రుల పేరు తీసుకురండి, మంచి అమ్మాయిల్ని పెళ్లి చేసుకోండి. మంచి అమ్మాయిలు అంటే బిఫోర్ కాంటాక్ట్స్ లేని వాళ్ళని, అలాగే టెస్ట్ చేయించుకుని పెళ్లి చేసుకోవడం చాలా మంచిది. ఈ రోజుల్లో HIV test అనేది కామన్గా చేయించుకోవచ్చు. ఇప్పుడు సిజేరియన్ చేసినా చేస్తారు, ఆపరేషన్లు అయినా సిజేర్ అయినా డెలివరీ అయినా గర్భిణీ స్త్రీలకి, జనరల్ కేసులకి, టీబీ పేషెంట్లకి అందరికీ చేస్తున్నాం. ఇప్పుడు HIV అనేది టెస్ట్ అనేది భయపడవలసిన పని లేదు. ఈ వివరాలన్నీ కూడా గోప్యంగా ఉంచుతాం, ఎవరికి చెప్పం మేము. కౌన్సిలర్ అనే వాళ్ళ దగ్గర రికార్డులోనే ఉంటాయి, ఆన్లైన్లో ఉంటుంది, ఎవరికి మేము బయట పెట్టాం. కాబట్టి మీరు నిరభ్యంతరంగా మీరు ఎక్కడికి వెళ్ళినా మాకు చెప్పొచ్చు, ఎవరిని కలిసినా చెప్పొచ్చు. చక్కగా చెప్పండి, అందరికీ చెప్పండి ఈ పరీక్ష గురించి, అందరూ చేయించుకోవాలి. ఈ రోజులో కామను. కాబట్టి నేను చెప్పే సూచనలు సలహాలు తప్పకుండా మీరు పాటిస్తారని, మీకు ఏమైనా డౌట్లు ఉంటే నాకు చెప్పొచ్చు.
చేయండి, మీ నెంబర్ ఇవ్వగలరా?
అంతేకాకుండా 1097 అనేది ఫ్రీ టోల్ నెంబర్ ఉందమ్మా. ఈ టోల్ నెంబర్కి చేస్తే మీకు వివరాలన్నీ తెలిస్తే HIV ఎలా వస్తుంది, ఎలా రాదు, మీరు ఎక్కడున్నారు, మీ దగ్గరలో ICTC ఎక్కడుంది, అక్కడ వాళ్ళే పంపిస్తారు. నిరభ్యంతరంగా ఎవరైనా సరే ఫ్రీ టోల్ నెంబర్, డబ్బులు ఏం పడవు. 1097 నెంబర్కి చేస్తే మీకు వివరాలన్నీ వస్తాయి. కాబట్టి మీ స్నేహితులకి, మీ ఫ్రెండ్స్కి ఈ వివరాలన్నీ చెప్పండి. ఈ రోజున అందరూ వచ్చి చేయించుకుంటున్నారు, ఇంతకుముందులా కాదు, చాలా మారారు. HIV ఉన్న వాళ్ళు హాయిగా బతుకుతున్నారు, చక్కగా మందులు వాడుతున్నారు, హ్యాపీగా ఉంటున్నారు. HIV ఉన్నవాళ్ళు HIV ఉన్న వాళ్ళనే పెళ్లి చేసుకోవాలి. HIV ఉన్నవాళ్ళు HIV లేని వాళ్ళని చేసుకోవడం అమానుషం, చేసుకోకూడదు, అది పాపం. కాబట్టి HIV అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు HIV ఉన్న వాళ్ళనే చేసుకోవాలి. కావాలంటే మా దగ్గర ఎవరైనా అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ HIV వచ్చిన వాళ్ళు ఉంటే మేము చెప్తాం. మ్యారేజ్ కండోమ్స్ అంటే నిరోధులు అంటారు తెలుగులో, ఒకప్పుడు బుడగలు అంటారు వీటిని. ఒకప్పుడు ఫ్యామిలీ ప్లానింగ్ వాడేవారు, గవర్నమెంట్ కుటుంబ నియంత్రణ కోసం వాడేవారు ఒకప్పుడు, నా చిన్నప్పుడు, అంటే చిన్నప్పుడు అంటే 30-40 సంవత్సరాల క్రితం. నౌ ఏ డేస్ దీన్ని ఇప్పుడు HIV control కోసం, సుఖవ్యాధులు రాకుండా కోసం, గర్భం రాకుండా కోసం ఈ మూడు రకాల వల్ల దీన్ని వాడుతున్నారు. మీరు ఎప్పుడైనా చూసారు? ఇవి చూసే ఉంటారు ఎక్కడన్నా ఫ్యాన్సీ స్టోర్లో, మందుల షాప్లో కూడా దొరుకుతూ ఉంటాయి. ఇది కూడా ఈ నిరోధ్ అనేది దీనికి కూడా ఎక్స్పైరీ డేట్ ఉంటుంది, ఎప్పుడు తయారు చేశారు, ఎప్పుడు దాకా వాడాలి. కాబట్టి ఇది కూడా చూసుకునే వాడాలి. ఇది చూసుకోకుండా వాడితే చాలా ప్రమాదం. మరి దీంట్లో నిరోధ్ చూడండి ఎలా ఉందో, ఇది అన్ని గవర్నమెంట్ సప్లై చూడండి ఎలా ఉందో, ఇలా ఉంటుంది. సో మనం ఏం చేస్తామంటే ఇది డెమో చేస్తున్నాను చూడండి.
దీన్ని ఇలా ఇలా జరుపుకోవాలి. ఇలా ఇలా జరుపుకోవడం వల్ల ఏమవుతుందంటే కదులుతుంది కదా నిరోధు. ఈ కదలటం వల్ల ఏమవుతుందంటే ఇది మంచిది అనమాట. ఎవరికి మంచిది? చదువుకోలేని వాళ్ళకి. చదువుకున్నవాడు ఎక్స్పైరీ డేటు, మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ చూస్తాడు. ఓకే, ఆ తర్వాత దీన్ని జాగ్రత్తగా తీయాలి. అలాగా తీసాను కదా, చూసారా నిరోధు ఎలా ఉందో, తెల్లగా ఉంది కదా. పూర్వకాలం నిరోధులు అంటే పౌడర్ ఉండేది దాంట్లో, ఇప్పుడు పౌడర్ ఉండదు, అంతా లూబ్రికేషన్ ఉంటుంది అన్నమాట, ఆయిల్ అన్నమాట ఇది. ఓకే, దీన్ని తీసిన తర్వాత మనం దీన్ని టిప్ అంటాం. దీని టిప్ని ఎలా పట్టుకోవాలి చూసారా, ఆయిల్ ఎలా కనపడుతుందా? ఓకే, తీసుకున్న తర్వాత జాగ్రత్తగా దీన్ని ఏమంటాం మనం, పెన్నీస్ అంటాం, పురుషాంగము అంటారు తెలుగులో. ఇంకా బూత్ మాట మనకొద్దు, పురుషాంగము, పెన్నీస్, పెన్నీస్ మోడల్. ఇప్పుడు మనం ఎలా దీన్ని వాడాలో డెమో చేస్తున్నాం చూడండి. దీన్ని జాగ్రత్తగా బాగా అంగం గట్టిపడిన తర్వాత మెత్తగుండే ఇది ప్రవేశించడానికి అవకాశం ఉంది, గట్టి పడాలి పెన్నీస్. ఆ తర్వాత జాగ్రత్తగా దీన్ని ఇలాగా చివరి వరకు, టెస్టికల్ చివరి వరకు తొడిగేయాలి. చూడండి, దీంట్లో గాలి ఉన్నప్పుడు గాలి లేదు చూసారా. గాలి ఉంటే ఏమవుతుంది, మనం కలిసినప్పుడు, ఆడవాళ్ళతో కలిసినప్పుడు పగిలిపోద్ది. పగిలిపోతే పెట్టుకున్నా ఒకటే, పెట్టుకోకున్నా ఒకటే. కాబట్టి దీంట్లో గాలి ఉండకూడదు, జాగ్రత్తగా వాడాలి. పని అయిపోయిన తర్వాత స్పెర్మ్ పడుతుంది. స్పెర్మ్ పడిన తర్వాత మనం ఏం చేయాలంటే జాగ్రత్తగా ఇది స్పెర్మ్ పడిపోయింది కదా, తీసేస్తున్నాను చూడండి, డిస్పోజ్ చేస్తున్నాను మనం, తీసేస్తున్నాను. తీసేసిన తర్వాత చాలామంది ఒక అలవాటు ఏంటంటే సీక్రెట్గా జరుగుతూ ఉంటాయి ఈ వ్యవహారాలు. చాలామంది ఏం చేస్తారంటే బయట పడేస్తారు. దీంట్లో స్పెర్మ్ ఉంటుంది, ఆ స్పెర్మ్ పిల్లల నోట్లో పెట్టుకుంటే ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంటాయి. అంటే వైరస్ ఉన్నా వాళ్ళకి రాదు. కానీ దీన్ని ఏం చేయాలంటే జాగ్రత్తగా డిస్పోజల్ ఇలాగా ముడేసేసి, చూసారా ముడేసాను, దీంట్లో స్పెర్మ్ ఉంది కదా, దీంట్లో హెచ్ఐ వైరస్ ఉన్నా నష్టం లేదు. ఎందుకంటే తీసేసి ముళ్ళ కంపల్లో కానీ డస్ట్బిన్లో కానీ చెత్తకుండలో కానీ పడేస్తాను అన్నమాట. ఇది ఒకటే వాడాలి సుమా, రెండు వేసుకుంటారు చాలామంది గట్టిగా ఉంటుందని. ఎప్పుడు కూడా ఒకే నిరోధి వాడాలి, రెండు వాడకూడదు. ఎందుకంటే ఒక్కొక్కసారి వాడినప్పుడు ఏంటి వెజినాలోకి వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి లోపలికి, అప్పుడు మళ్ళీ డాక్టర్ దగ్గరకు వచ్చి తీయించాలి కదా. కాబట్టి ఒకటే వాడండి. ముందుగా HIV గురించి తెలుసుకోండి, జాగ్రత్తలు తీసుకోండి. బిఫోర్ మ్యారేజ్, పెళ్లి కాకముందు ఎవరు కూడా ఎవరిని కలవద్దు. ఒకవేళ కలిస్తే మాత్రం తప్పకుండా ఇవి వాడాలి. అర్థమైందా? అది ఎందుకంటే జనరల్గా మగవాళ్ళు కలిసి వస్తున్నారు, ఆడవాళ్ళు కలవరు. ఇప్పుడు మగవాళ్ళు కలుస్తున్నారు, ఆడవాళ్ళు కలుస్తున్నారు. కాబట్టి ఎవరు కలిసినా కలవకపోయినా నిరోధి వాడాలి. ఒకవేళ బిఫోర్ మ్యారేజ్ కండోమ్స్ ఏ కాంటాక్ట్లు, సెక్సువల్ కాంటాక్ట్ లేకపోతే గొడవే లేదు. ఒకవేళ ఉంటే మాత్రం 100% ఇవి వాడాలి. నిరోధి వాడితేనే శ్రేయస్కరము, సురక్షితము, ప్రొటెక్షన్. ఓకే, జనరల్గా సుఖవ్యాధులు ఎలాగుంటాయి అందరికీ తెలుసు. సుఖవ్యాధులు ఒకటి అంగం మీద కురుపులు రావటం కానీ, తెల్లబట్ట అవటం కానీ, పొత్తు కడుపులో నొప్పి రావడం కానీ జరుగుతూ ఉంటాయి. ఆడవాళ్ళకి అయితే వైట్ డిశ్చార్జ్ అవుతూ ఉంటుంది, స్మెల్ వస్తూ ఉంటుంది, పాస్ కింద మంట వస్తూ ఉంటుంది, అంగం మీద కురుపులు వస్తూ ఉంటాయి. సో ఇవన్నీ సుఖవ్యాధులు. సుఖవ్యాధులు మందులు ఉన్నాయి. ఎస్టీడీస్ అంటారు. ఎస్టీఐ ముందుగా ఆర్టీఐ రీప్రొడక్ట్ ట్రాక్ ఇన్ఫెక్షన్, దాని తర్వాత ఎస్టీఐ సెక్సువల్లీ ట్రాన్స్మిటెడ్ ఇన్ఫెక్షన్, అది ముదిరిపోతే ఎస్టీడీ సెక్సువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజ్. డిసీజ్గా మారితే ఇప్పుడు ఈ రోజుల ఎస్టీడీకి సుఖవ్యాధులకు మందులు ఉన్నాయి 100%. చక్కగా మందులు వాడితే సుఖవ్యాధులు తగ్గిపోతాయి. మళ్ళీ మగవాడు భర్తకుండి భర్తే వాడి మందులు భార్య వాడకపోతే మళ్ళీ తిరగబడతారు. కాబట్టి భర్త భార్య ఇద్దరు పార్ట్నర్ టెస్టింగ్ చేయించుకోవాలి, పార్ట్నర్ ట్రీట్మెంట్ కూడా చేయించుకోవాలి. ఈ మధ్యకాలంలో ఎవరు కూడా భర్త భార్య కలవకూడదు, పూర్తి చికిత్స అయిన తర్వాత కలవాలి. ఓకేనా?